ముద్రా రుణాలు ఇప్పిస్తానని అమాయకుల్ని బురిడీ కొట్టిస్తున్న ఘరానా మోసగాడిని హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. ఆ మోసగాడి చేతిలో సుమారు 500 మంది వరకు మహిళా వ్యాపారులు మోసపోయినట్లు పోలీసులు తేల్చారు. బాధితుల నుంచి లక్షలు వసూలు చేసిన నిందితుడు నగర శివార్లలో ఫ్లాట్లు, ఖరీదైన కార్లు కొనుగోలు చేసినట్లు గుర్తించారు. బాధితురాలి ఫిర్యాదుతో నిందితుడి బండారం బయటపడింది.
ప్రజల ఆర్థిక అవసరాలను ఆసరాగా చేసుకుని ముద్ర రుణాల పేరిట మోసాలకు పాల్పడుతున్న నిందితుడిని హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. 4 ఏళ్లుగా పోలీసులకు చిక్కకుండా తప్పించుకుని తిరుగుతున్న షేక్ జానీ అలియాస్ హరినాథరావు ఎట్టకేలకు చిక్కాడు. నిందితుడిపై 3 కమిషనరేట్ల పరిధిలో 7 కేసులు నమోదయ్యాయి. నల్గొండ జిల్లా నకిరేకల్కు చెందిన షేక్ జానీ ఉపాధి కోసం 2011లో హైదరాబాదుకు వలస వచ్చాడు. వివిధ ప్రైవేట్ సంస్థలలో పనిచేసినా జీతం పట్ల అసంతృప్తిగా ఉండేవాడని విచారణలో తేలింది. జీవితంలో వేగంగా డబ్బు సంపాదించాలనే అత్యాశ అతడిని తప్పుదోవ పట్టించిందని పోలీసులు గుర్తించారు. కోవిడ్ సమయంలో ఉద్యోగం కోల్పోవడంతో ఆర్థిక ఇబ్బందులు తీవ్రమై ప్రభుత్వ ఆర్థిక పథకాలకు చెందిన వీడియోలను చూడటం ప్రారంభించాడు. ప్రజల ఆర్థిక అవసరాలను తీర్చేందుకు ప్రభుత్వం అందిస్తున్న ముద్ర రుణాల గురించి తెలుసుకున్నాడు. నిరుద్యోగం, ఆర్థిక ఒత్తిడిని అధిగమించేందుకు అమాయక ప్రజలను మోసం చేసేందుకు పక్కా పథకాన్ని రూపొందించినట్లు పోలీసుల విచారణలో తేలింది. చిన్న తరహా వ్యాపారాల్లో నిమగ్నమైన అత్యవసరమైన ఆర్థిక సహాయం అవసరమైన మహిళలను లక్ష్యంగా చేసుకుని షేక్ జానీ దందాకి పాల్పడేవాడు. తన మాటలతో వారిని ఆకట్టుకుని లోన్ మంజూరు చేసేందుకు ప్రాసెసింగ్ ఫీజు, డాక్యుమెంటేషన్ ఛార్జీలు, ఇతరత్రా సాకులు చెప్పి బాధితుల నుంచి డబ్బును వసూలు చేసేవాడు. లోన్ కోసం అవసరమైన ఆధార్ కార్డు, పాన్ కార్డు వంటి ముఖ్యమైన పత్రాలను సైతం సేకరించేవాడని విచారణలో తేలింది. ఒకసారి డబ్బు, పత్రాలు చేతికి రాగానే బాధితులను వదిలేసి తన మొబైల్ నంబరు మార్చుకుని పరారయ్యేవాడు. నిందితుడు 2021 నుంచి హైదరాబాద్లో 3 కమిషనరేట్ల పరిధిలో సుమారు 500 మందిని లోన్ పేరిట మోసం చేశాడని విచారణలో పోలీసులు గుర్తించారు. షేక్ జానీ ప్రతిరోజు బైక్పై తిరుగుతూ దుకాణాల బయట ఏర్పాటు చేసిన బోర్డులపై ఉన్న నెంబర్లను పుస్తకంలో రాసుకునేవాడు. అనంతరం వారికి ఫోన్ చేసి ముద్ర రుణాల ఏజెంట్ హరినాథరావుగా పరిచయం చేసుకునేవాడు. ఆ ఫోన్ నెంబర్కు ఓ విశ్రాంత ఉద్యోగి ఫోటోలను డీపీగా పెట్టుకున్నాడు. తనతో మాట కలిపిన తర్వాత లక్షకి 2000 కమిషన్ ఇవ్వాలని బాధితులతో ఒప్పందం చేసుకునేవాడు. రుణం మంజూరు కాకముందే కమిషన్ ఇవ్వాలని షరతు విధించేవాడు. అవతల వ్యక్తి నుంచి కమిషన్ సొమ్ము జమ చేసేందుకు సిద్ధమవగానే బ్యాంకులు, ఏటీఎం కేంద్రాల వద్దకు చేరి అక్కడకు వచ్చేవారితో మాట కలిపి కుటుంబ సభ్యులు ఆస్పత్రిలో ఉన్నారని, బంధువులు, స్నేహితులు డబ్బు పంపిస్తారని మస్కా కొట్టి బాధితుల ద్వారా ఇతరుల బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేయించేవాడని విచారణలో తేలింది. ఒక మహిళకు రుణం ఇప్పిస్తానని చెప్పి కమిషన్ డిమాండ్ చేశాడు. అనుమానం వచ్చి పోలీసులకు సమాచారమివ్వగా పోలీసులు సాంకేతిక ఆధారాలతో షేక్ జానీని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుంచి కారు, ద్విచక్ర వాహనం, 2 చరవాణీలు స్వాధీనం చేసుకున్నారు.